నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది అండి అక్క మేము ఎంతో కష్టపడి డబ్బు సంపాదిస్తూ ఉన్నాము, కానీ ఆ డబ్బు అనేది మా దగ్గర నిలబడటం లేదక్క. ఆ డబ్బు అనేది అనవసరమైన ఖర్చులు అనేవి లేకుండా డబ్బు మన చేతిలో నిలబడాలి అని అంటే కనుక ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి అక్క. అసలు మనం ఎలాంటి పర్సుని ఫస్ట్ వాడాలి అంటే ఏ రంగులో ఉన్న పర్సులను మనం వాడితే మంచిది, అసలు మన పర్సులో ఉండకూడని రెండు వస్తువులు అనేవి ఉన్నాయండి. నిజంగా ఇలాంటి రెండు వస్తువులు కనుక మనం Money Purse లో పెట్టుకొని ఉంటే కనుక ఒక నెగిటివ్ వైబ్రేషన్ అనేది మనతో ఉంటూనే ఉంటుందండి. అలాంటి నెగిటివ్ వైబ్రేషన్ ఉన్నప్పుడు మనము ముందుకు వెళ్ళలేక లేకపోతూ ఉంటాం. అందువల్ల ఆ రెండు వస్తువులు ఏంటి, మనం మన Money Purseని ఎలా ఉపయోగించుకోవాలి అనే కొన్ని విషయాలని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా చాలామందికి ఉపయోగపడుతూ ఉన్నాయండి. చాలామంది అక్క మేము మీ వీడియోస్ చూసి మేము చాలామందికి షేర్ చేస్తున్నాము, వాళ్ళు కూడా వాళ్ళకు కూడా మంచి రిజల్ట్ వచ్చిందని చెబుతున్నారు కానీ చెబుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉందండి. అలాగే ఈరోజు ఒక ఆవిడ మనకు ఒక కమెంట్ పెట్టారండి. ఆ కమెంట్ ఏంటో తెలుసుకోవడానికి ముందుగా మనకి తెలిసిన ఒక ఆయన ఉన్నారండి. ఈయనకండి నిజంగా జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉందండి. అందువల్ల ఎలాంటి సమస్యకైనా నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేదంటే ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతాన సమస్య, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరించగలుగుతున్నారనమాట. అందువల్ల మీరు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్కి మీరు ఒక్కసారి కనుక ఆయన్ని ఫోన్ చేస్తే పరిష్కారం అనేది ఆయన చక్కగా చెబుతున్నారండి. ఎలాంటి సమస్యకి ఎలాంటి పరిష్కారం చేస్తే బాగుంటుందనే వివరణ అనేది మీ అందరికీ తెలియజేస్తున్నారు. మేము కూడా ఎంతోమంది అండి ఆయన ద్వారానే మా సమస్యల్ని మేము పరిష్కరించుకోగలిగాము. మిగతా వాళ్ళందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ, రిలేషన్స్ కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా మంచి రిజల్ట్ ఉందక్క అని చెప్పబట్టే మీ అందరికీ నేను సలహా ఇవ్వగలుగుతున్నానండి. మీరు ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒక భక్తురాలు మనకి పంపించారండి. ఆవిడ ఏమంటున్నారంటే, నా లైఫ్ని టర్న్ చేశారండి మీరు. చాలా వరకు చాలా విషయాల్లో మీ టిప్స్ అండ్ పూజలు కూడా చాలా బాగా యూస్ అయ్యాయి. ఎగ్జామ్లో ఫెయిల్ అండ్ మరీ జాబ్ జాబ్ గురించి ఇష్యూస్ రిలే ఇష్యూస్ రిలేటివ్స్ దగ్గర నుంచి మాటలు, ఇలాంటివన్నీ కూడా చాలా భరించాను నేను. ఆ టైంలో మీ వీడియోస్ అనేవి నేను చూశానక, చూసి చేశాను, చేస్తూ వస్తూ ఉన్నాను ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు నా లైఫ్లో వరకు నా లైఫ్లో చాలా వరకు కూడా నేను ఎన్నో లక్షలు సంపాదించుకోగలిగాను. ఇన్కమ్ అనేది ల్యాక్స్లో ఇన్కమ్ అనేది వస్తుంది. చాలా గోల్డ్ కూడా నేను చేపించుకున్నాను అక్క, thank you thank you ma'am అని చెప్పి ఒక ఆవిడ పంపించారండి. ఎవరో కానీ తెలియదమ్మా, మీకు నిజంగా అమ్మవారి ఆశీస్సులు మీకు ఉన్నాయి. అంతేకాకుండా మీ నమ్మకము ఓపికే మిమ్మల్ని కూడా కాపాడిందని చెప్పవచ్చు అనమాట. ఇదే నమ్మకంతో మీరు ఉండండి అమ్మా, నిజంగా లైఫ్ అనేది సక్సెస్ అవుతుంది. నిజంగా అండి. చూడండి ఫ్రెండ్స్, చాలా గొప్ప మెసేజ్ అండి ఇది.
ఆవిడ నిజంగా ల్యాక్స్లో ఇంకా ఇన్కమ్ అనేది సంపాదించగలుగుతున్నానక్క, నేను కొంత గోల్డ్ కూడా చేయించుకోగలిగాను అని అంటే మనందరికీ కూడా హ్యాపీ, సంతోషాన్ని ఇవ్వగలిగే ఒక విషయం అండి. తను నిజంగా ఈ పరిహారాలు, టిప్స్ అన్నీ కూడా ఫాలో అవుతున్నానని ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా సరే ఫాలో అవుతూ ఉంటే కనుక, అంటే అండి చేస్తూ ఉంటే కనుక మనకి ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుందండి. ఒకసారి చేసి అక్క నేను చేశాను నాకు ప్రయోజనం లేదని వదిలేయకండి. ప్లీజ్ దయచేసి మీరు ఫాలో అవుతూ ట్రై చేస్తూ ఉండండి మళ్ళీ మళ్ళీ. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దాం. సాధారణంగా అండి మనందరము కూడా మనీ పర్సులో ఉండకూడని రెండు వస్తువులు ఉన్నాయండి. ఎప్పుడు కూడా మనం అనుకుంటూ ఉన్నాం ఇల్లు శుభ్రంగా చేసుకోవాలి, ఇల్లంతా కూడా చక్కగా నీట్గా పెట్టుకోవాలి, పూజలు చేసుకోవాలి, పరిహారాలు చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనకు తెలుసండి. ఒక మనీ Purse అనేది ఎలా ఉండాలి, ఆ మనీ పర్సులో మనం ఎప్పుడు కూడా డబ్బు పెడుతూ ఉంటాం. ఎందువల్ల ఆ money purse నీట్గా ఉంచుకోవాలండి. చాలామంది కూడా అండి ఏం చేస్తూ ఉంటారంటే మనీ పర్సులో ఉండకూడని రెండు వస్తువులు ఏంటి అని అంటే కనుక వాటిల్లో చాలామంది visiting cards అండి, ఎక్కువగా visiting cards పెడుతూ ఉంటారనమాట. ఏంటి అని అంటే వేరే వాళ్ళది బిజినెస్ పరంగా ఎవరైనా సరే బయట తెలిసిన వాళ్ళు మాకు ఈ నెంబర్తో కాంటాక్ట్ అవ్వండి అని చెప్పేసి మనం వాళ్ళకి ఐడెంటిఫై కోసం మనకు కార్డ్స్ ఇస్తూ ఉంటారు కనుక, వాళ్ళకి visiting cards ఇస్తూ ఉంటారు కదా, ఆ విట్స్ visiting cards అనేవి మనం క్యారీ చేయకూడదండి. అవి మన పర్సులో పెట్టుకోకూడదు. మనకు అవసరం అనుకోండి ఆ visiting cards తీసుకొచ్చేసి ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవాలి. కానీ మనీని మనం ఎక్కడైతే పర్సులో పెట్టుకొని ఉంచుకుంటూ ఉంటామో అక్కడ నిజంగా లక్ష్మీ కటాక్షం స్థిరంగా ఉండేలాగా మనం ఎలాంటి విషయాలు చేస్తే బాగుంటుందో అవి మట్టుకే చేయాలండి మనీ పర్సులో. నిజంగా ఇలాంటి visiting cards చాలామంది పర్సులోనే పెట్టుకొని ఉంచుతారండి. అది అసలు యూస్ ఉన్నా లేకపోయినా సరే ఆ విజిటింగ్ కార్డ్స్ని మనం క్యారీ చేయనేకూడదు. దానివల్ల కూడా మనకి వాళ్ళ నెగిటివ్ అనేది, వాళ్ళ వైబ్రేషన్ ఎలా ఉంటే, అంటే ఒకవేళ నెగిటివ్ వైబ్రేషన్ ఉన్నా సరే పాజిటివ్ వైబ్రేషన్ ఉన్నా సరే అది వాళ్ళది మనం క్యారీ చేస్తున్నట్టుగా అవుతూ ఉంటుందండి. అందువల్ల వాళ్ళ విజిటింగ్ కార్డ్స్ని మనం పర్సులో క్యారీ చేయకూడదు. ఇంకా రెండో విషయం ఏంటి అని అంటే పాత బిల్లులండి. ఎక్కడైనా షాప్స్కి వెళ్ళినప్పుడు మనకి పలానా బిల్లు ఇస్తూ ఉంటారు కదా, ఆ బిల్లులన్నీ కూడా ఎక్స్పైర్ అయ్యి అయిపోయి ఉంటాయి, చినిగిపోయి ఉంటాయి. ఆ బిల్లులు వాల్యూ ఉండదు వాటికి, ఆ బిల్లుకి మనకు మళ్ళీ కూడా అవసరం ఉండదు. అయినా సరే పర్సును మనం క్లీన్గా పెట్టుకోకుండా మర్చిపోతూ ఉంటాం. అలాగా ఆ పర్సులు ఉంటే ఉంటే ఉన్నాయిలే బిల్లులు ఏమవుతుందిలే అని చెప్పేసి అలా ఉంచేస్తూ ఉంటాం పర్సులు. అందువల్ల దానివల్ల కూడా కొంత నెగిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుందండి. అందువల్ల చక్కగా పర్సుని ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోండి. ప మిగతా వాళ్ళకి ఇలా visiting cards కానీ చినిగిపోయిన బిల్లులు కానీ ఏది కూడా మన దాంట్లో పెట్టుకోకూడదండి, పర్సులో ఉండకూడదు. ఇంకొక విషయం ఏంటి అని అంటే అండి, ఎప్పుడు కూడా మనీని మనం ఇలాగ పర్సులో ఫోల్డ్, కొంతమంది బాగా నాలుగు మడతలు వేసేసి మడిచి మడిచి లోపల పెట్టేసి పెడుతూ ఉంటారండి మనీని. ఇచ్చేటప్పుడు చూస్తే వాళ్ళు బాగా విడలు తీసి విడలు తీసి ఇస్తూ ఉంటారు. అలా చేయకూడదనమాట. ఎప్పుడు కూడా మనీని చక్కగా నీట్గా స్ట్రైట్గా ఆర్గనైజ్ చేసుకుంటూ, అంటే అంటే ఒక ఆర్డర్లో thousand rupees, five hundred, two hundred, hundred rupees, fifty, twenty, ten అని ఇలాగ ఆర్గనైజ్ చేసుకుంటూ చక్కగా పొడుగ్గా స్ట్రైట్గా పెట్టుకోవాలండి నోటుని. మనం మడిచి మడిచేసి నాలుగు మడతలుగా ఎలా పడితే అలా పర్సులో పెట్టకూడదు. చక్కగా నీట్గా ఒకదాని తర్వాత ఒక ఒకటి చక్కగా చూడడానికి నీట్గా ఉండేలాగా పెట్టుకోవాలండి. ఏదైనా సరే మనకి మన దగ్గరికి రావాలి అని అంటే లక్ష్మీ అమ్మవారు కూడా అబ్బాయి వీళ్ళ దగ్గర డబ్బు వెళ్ళినా కూడా మన మన వాళ్ళు నీట్గానే ఉంచుకోరు, ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు, వాళ్ళకి అసలు లెక్కే లేదు అని చెప్పేసి కొంతమంది ఇలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారండి. అలాంటి వాళ్ళ దగ్గర డబ్బు నిలవకపోవడానికి ఇవి కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. అందువల్ల ఇలాంటి వాటిని ఫస్ట్ మనం తీసి పారేయాలండి. తీస్తే గనక నిజంగా చాలా వరకు కూడా మనకి లక్ష్మీ కటాక్షం అనేది పెరుగుతుంది. అంతేకాకుండా అండి, ఏ రంగు పర్సుని వాడితే మంచిది అని అంటే కనుక ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా కూడా అండి, చాలామంది మగవాళ్ళు బ్లాక్లోనే వాడుతూ ఉంటారు. బ్లాక్ కాకుండా నిజంగా కలర్ పర్సులు కూడా ఉంటాయండి, కలర్స్లో ఉన్న పర్సులు ఉంటాయి. అలాంటి పర్సులు వాడండి. లేదంటే కనుక బ్లాక్ మంచిది కాదనమాట. మనకి వైట్ కొంచెం మింగిల్ అయ్యేటట్టుగా ఇలాగ మనీ పర్సులు అనేవి, వైట్ అంటే మా మట్టి అయిపోతుంది కదా అని చెప్పేసి, మురికి అయిపోతుంది కదా అని చెప్పేసి మనం వైట్ ఎక్కువగా జెంట్స్ వాడరు. అలా ప్యూర్ వైట్ కాకపోయినా సరే మనం వేరే కలర్స్లో ఉన్న పర్సులు కూడా మనం వాడచ్చు. బ్లాక్ తప్ప మిగతా పర్సులు ఏదైనా సరే వాడచ్చు. వాటిలో ఫస్ట్ ప్రయారిటీ మనం వైట్ కలర్కి ఇస్తే మంచిదండి. ఎందువల్లంటే వైట్ అంటే శుక్ర భగవానుడికి ఇష్టమైన కలర్ అండి, తెలుపు. అందువల్ల ఆ శుక్ర దశ అనేది మనకు కలగాలి అని అన్నా, డబ్బు అనేది పది రెట్లు పెరగాలి అని అన్నా కూడా మనీ పర్సుని మనం వైట్ కలర్లో వాడడం అనేది చాలా వరకు కూడా శ్రేయస్కరం అండి. ఆడవాళ్ళైనా సరే హ్యాండ్ బ్యాగ్ అనుకోండి, మీరు చక్కగా వైట్ కలర్లో మింగిలయ్యే కలర్స్తో పాటు వాడచ్చు. ప్యూర్ వైట్ వాడడం కష్టంగా ఉంది అని అనుకోండి, ప్యూర్ వైట్ అయితే చాలా మంచిది. ఇప్పుడు చాలా వరకు కూడా చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద విఐపీలు అందరూ కూడా వైట్ కలర్ షర్ట్లు ఎక్కువగా వేస్తూ ఉంటారు, ఖద్దరు షర్ట్లు వేస్తూ ఉంటారు, వైట్ కలర్ ఎక్కువగా వాడుతూ ఉంటారు, వైట్ కలర్ స్లిప్పర్స్ వేసుకుంటూ ఉంటారు, వైట్ కలర్ బ్యాగ్ వాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి శుక్రదశ అనేది బాగా కలుగుతుందండి. ఎవరి దగ్గర అయితే కనుక ఈ తెలుపు రంగు వస్తువులను ఎక్కువగా వాడుతూ ఉంటారో వాళ్ళకి చాలా వరకు కూడా బాగా కలిసి వస్తుంది అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. అందువల్ల మీరు ఒక్కసారి ఇలా చేంజ్ చేసి చూడండి మీ మనీ పర్సుని, ఖచ్చితంగా మీ మీ ఇంట్లో కూడా మార్పులు అనేవి జరుగుతాయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.